Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఏం చేస్తున్నావు నీకేనా అర్థమవుతుందా కళావతి? ఏదో చేస్తాను అనుకొని కొత్త సమస్యలని సృష్టిస్తున్నావు. మాయ కాని మాయను తీసుకొని వచ్చావు. ఇప్పుడు ఏకంగా సంతకం పెట్టి పెళ్ళికి కూడా ఒప్పుకున్నావు అని చెప్పేసి రాజ్ కళావతిని అంటూ ఉంటాడు. అయితే ఇదంతా వింటున్న సుభాష్, ఇదంతా నా కారణంగానే, నా మూలానే ఇన్ని సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడే ఇంట్లో అపర్ణకు వెళ్ళి అన్ని నిజాలు చెప్పేస్తాను అని అనగానే, మావయ్య గారు దయచేసి మీరు అలా మాట్లాడద్దు, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? నా భర్త మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ చూస్తూ ఉండటానికి ఆ పెళ్లి ఎలా ఆపాలో తెలుసు, నిజమైన మాయని ఎలా తీసుకువచ్చి నిజాలు చెప్పించాలో నాకు తెలుసు. ఈ విషయాన్ని మీరు ఇక్కడితో వదిలిపెట్టండి మావయ్య గారు అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఇక కావ్య మాటలతో రాజు అంటూ ఉంటాడు, సమస్యకు పరిష్కారం అని ఇక్కడి దాకా తీసుకొని వచ్చావు డాడ్, వాటి గురించి మీరేమీ ఆలోచించొద్దు. మామ్తో చెప్పాలి అంటే ఇప్పటిదాకా ఎందుకు ఆగేవాళ్ళని చెప్పండి, మామ్కు తెలియకోకూడదనే కదా, ఏదో ఒకటి చేస్తానులేండి నేను కూడా అని చెప్పేసి రాజైతే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పు వచ్చి మా ఇంటి అడ్రస్ తెలుసుకోవడానికి వెళ్తుంది కదా. ఇక అక్కడ ఒక వాటర్ బాటిల్ అమ్ముకుని ఆవిడ దగ్గర కూర్చొని మాయ గురించి చెప్పంగానే అప్పుడు మాయ పూర్తి డీటెయిల్స్ ఆవిడైతే చెప్పేస్తుంది. సరే కదా అని చెప్పేసేసి మా ఇంటి అడ్రస్ తెలుసుకొని అప్పు అయితే తిన్నగా మా ఇంటి దగ్గరికి వెళ్తుంది. మా ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పు ఒక్కసారిగా ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు నేను డోర్ కొడితే బెదిరిపోతుంది, లేకపోతే అబద్ధాలైనా చెప్పేస్తారు. ఒకసారి ఇలానే కదా డోర్ కొట్టి అడ్డంగా బుక్ అయిపోయాం. అసలు ఈ మా ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు, వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వీళ్ళు నటిస్తున్నారా, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే ఎప్పుడైనా సరే అడ్డదారిలోనే వెళ్ళాలి అని చెప్పేసేసి అప్పు ఏం చేస్తుందంటే డోర్ కొట్టుకోకుండా చాటుగా పక్కకైతే వెళ్తుంది. పక్కకు వెళ్ళి విండో దగ్గర నుంచొని అంతా చూస్తూ ఉంటుంది. విండో దగ్గర చూస్తున్న మన అప్పుకి వచ్చేసేసి ఇక ఏంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసేసి భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకోవటం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏం చేయమంటారండి, డబ్బులు డ్రాలు చేసుకున్నప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇంకా డబ్బులు పోగు చేసుకొని ఫారెన్కి వెళ్ళిపోదామని ఎంతో సంతోషపడుతున్నాం. కానీ ఏం చేస్తాం, బిడ్డను ఆ ఇంటికి ఇచ్చి నెల రోజులు అయిపోయింది. నేనేమో బిడ్డను కనుక్కోకుండా అనాథాశ్రమం నుంచి తీసుకొని వచ్చి ఆ సుభాష్ గారిని మనకు పుట్టిన బిడ్డే అని ఆయన ఏ తప్పు చేయకపోయినా శ్రీరాముడు లాంటి వ్యక్తి మీద నిందలు వేసి ప్రతి నెల డబ్బులు సంపాదిస్తున్నాం. అంతా బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఆ అనాథాశ్రమం నుంచి తీసుకుని వచ్చిన తర్వాత బిడ్డ మన దగ్గర క్షేమంగా ఉన్నారా లేదా అని చెప్పేసేసి చెక్ చేయడానికి వస్తారంట.
నిన్నేమో ఇంటి అడ్రస్ తెలియక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఈరోజు రాత్రే ఫోన్ చేసి ఇంటి అడ్రస్ తెలుసుకున్నారు. నేను బయటున్నాను, రేపు వస్తాను అని చెప్పేసి అన్నారు. నాకు చాలా టెన్షన్గా ఉందండి. రేపు ఒక్కరోజుకి మనం బిడ్డను ఆ సుభాష్ దగ్గర నుంచి నేను తీసుకుని రావాలి. రేపు ఒక్కరోజుకి మీరు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాలి. కానీ బిడ్డను తీసుకొచ్చే క్రమంలోనే ఏం జరుగుతుందా అని చాలా భయంగా ఉందండి అని అనగానే, పిచ్చిదానా, భయం ఎందుకే, ఇంకొంతకాలమే ఇలా నటించామా అనుకో, సుభాష్ని ఎలా అయితే మోసం చేస్తున్నామో మన దారులు ఇంకా చాలానే ఉన్నాయి కదా, అన్ని డబ్బులు పోగు చేసుకొని హ్యాపీగా ఫారెన్కి వెళ్ళి సెటిల్ అయిపోవచ్చు, మన డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి అనగానే, అవునండి, నేను ఈ రోజుకి సుభాష్కి ఫోన్ చేసి బాబుని చూడాలనిపిస్తుంది, బాబుని ఒకరోజు నా దగ్గరే పెట్టుకుంటాను అని చెప్పేసి అంటాను. ఒక రోజంతా బాబుని ఉంటానంటే ఏమంటారు, ఈ బాబు గురించి దొరికిపోతామేమోనని భయం వేస్తుంది అని అనగానే, ఏమీ దొరకవులే, ఏదో ఒకటి ప్లాన్ చేసి ఆ సుభాషు బాబునిచ్చిన క్రమంలోనే వాళ్ళని విజిటింగ్కి కూడా రమ్మని చెప్పు అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దొరికారు దొంగలు అని చెప్పేసేసి ఇక వెంటనే హప్పు ఇది కదా కావాల్సింది అని చెప్పేసేసి ఇక డోర్ అయితే కొడుతుంది. డోర్ కొట్టి ఇక్కడ మాయంటే ఎవరండి అని చెప్పేసి అనగానే, ఎవరైతే మీకు దేనికి, మాయ ఇల్లు మారిపోయింది అని చెప్పేసి అనగానే, మాయతో కొంచెం పని ఉందిలేండి, మాయ గురించి వచ్చాను, మాయ ఇంట్లో లేదు అంటున్నారు కదా, మాయ ఎప్పుడు వస్తుందో చెప్పండి, నేను తిరిగి అప్పుడే వస్తాను అని చెప్పేసి అనగానే, మాయ ఇప్పుడప్పుడే రాదమ్మా, తను ఎక్కడికో ఊరు వెళ్ళింది, వచ్చిన తర్వాత దానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి అబద్ధం చెప్పేసి ఇక మాయ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా అక్కడ మన కావ్యని రుద్రాని ఆట ఆడేసుకుంటూ ఉంటుంది. ఏదో ప్రస్తుతం తన హవా నడిచేస్తుంది కదా అని చెప్పేసేసి ఇలానే కొనసాగిపోతుంది. రాజ్కి ఉన్ను ఈ చిత్రకి పెళ్లి చేసేస్తాం, ఆ తర్వాత చిత్ర నా చేతుల్లో ఉంటుంది, నా చేతిలో కీలు బొమ్మ అవుతుంది, ఈ ఇంట్లో ఉన్న ప్రతిదీ కూడా నా హవానే నడుస్తుంది, ఇన్నాళ్ళకి నేను అనుకున్నది సాధిస్తున్నాను అని చెప్పేసేసి ఇక రుద్రాని ఎంతగానో రెచ్చిపోతూ ఎంతగానో కావ్య మీద ఛాలెంజ్లు చేసావు, ఓడిపోతావు పిచ్చిదానా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, నువ్వు ఈ ఒక్కరోజు సంతోషంగా ఉన్నావని రెచ్చిపోద్దు రుద్రాణి గారు, మున్మున్నుంది మీకు ముసళ్ళ పండగ, ఈ ఇంటిని ఏలేద్దాం, మహారాణి అయిపోదాం, అందరినీ కూడా మీ గుప్పెట్లో పెట్టుకుందామని ఎన్నో నక్క విన్యాసాలు వేస్తూ చూపిస్తున్నారు. కానీ చివరాఖరికి ఈ ఇంటికి నువ్వు ఒక పని మనిషిగా, నీ కొడుకు పెద్ద పాలేరుగా ఉంటారేమో, నాకు ఫ్యూచర్ గుర్తొస్తుంటే నవ్వు వస్తుంది అని చెప్పేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీనికి ఇంత అంత ఇది లేదు, దీనికి మాత్రం ఏమీ తక్కువ లేదు. పిచ్చిదానా, నా కొడుకు పాలేరు, నేను పని మనిషిని ఎందుకు అవుతానో చూస్తా ఉండు, ఇంకొంతకాలమే ఉంది. అపర్ణక్క ముహూర్తాలు కూడా పెట్టించేసింది.
అపర్ణక్క పెళ్లికి సంతకాలు తీసుకుంది. ముహూర్తాలు పెట్టించడానికి చక్కగా పంతులు గారిని కూడా పిలుపిస్తుంది. అపర్ణ వదినను రెచ్చగొడితే ఈ వారం రోజుల లోపలే పెళ్లి కూడా ఖాయం చేసేస్తుంది అని చెప్పేసి రుద్రాని అనుకుంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే ఇక్కడ అపర్ణ పంతులు గారిని పిలిపించటం, వారం రోజుల లోపల ముహూర్తం చూడమని అనగానే పంతులు గారు ముహూర్తం కూడా ఖరారు అయితే చేసేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా కావ్యకు అప్పు దగ్గర నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుంది. అప్పు దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో చెప్పప్పు అని అనగానే, అక్క దొరికేసిందక్క, దొరికేసింది, నిజమైన మాయ, దాని నిజస్వరూపం అన్నీ దొరికేశాయి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు అప్పు, నిజంగానా అని అనగానే, నిజమే అక్క, కాకపోతే నేను ఒక్కదాన్నే ఉన్నాను, అక్కడ దాని పక్కన మంచి ధీటుగా బలంగా దాని భర్త కూడా ఉన్నాడు. మొన్న కూడా మనం అతిగా తొందరగా తొందరపడిపోయి డూప్లికేట్ మాయని ఇంటికి తీసుకొని వచ్చాం పెట్టాం కదా, అందుకని ఈసారి కొంచెం కాస్త తెలివిగా ఆలోచిస్తున్నాను. నువ్వు వచ్చావే అనుకో, నువ్వు వచ్చిన తర్వాత మన డమ్మీ పోలీసులను తీసుకొని వచ్చి దాని వీడియో కూడా ఉందక్క, అసలు బాబు మావయ్య గారి కాదు కదా, రాజు బావ కాదు కదా, ఎవ్వరికీ పుట్టలేదు, ఆ బిడ్డ ఒక అనాథ. రేపొద్దున్న అనాథ ఆశ్రమం వాళ్ళు బిడ్డ కరెక్ట్గా ఉందా లేదా, బిడ్డను మంచిగా చూస్తున్నారా లేదా అని తెలుసుకోవటం కోసం వాళ్ళ ఇంటికి వస్తున్నారు. రేపు అది తప్పకుండా మావయ్య గారి దగ్గర బాబును తీసుకోవడానికి వస్తుంది. ఒక్క పూట మావయ్య గారు బాబు కోసం వెళ్తారు. ఆ తర్వాత అనాథాశ్రమం వాళ్ళు దీని ఇంటికి వస్తారు. బాబు క్షేమంగా మంచిగా చూసుకుంటున్నారని సంతకం చేసుకొని వెళ్ళిపోతారు. ఆ టైంలోనే మనం పోలీసులను తీసుకొని వెళ్ళామే అనుకో, ఆ అనాథాశ్రమం వాళ్ళ దగ్గర దీని యొక్క నిజస్వరూపము, ఇక దీనికి భయపడిపోయి పోలీసులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి పంపిస్తాం కాబట్టి మన ఇంటికి వచ్చి నిజాలన్నీ తప్పకుండా చెప్పేస్తుంది. ఇక ఈ సమస్యకు పరిష్కారం దొరికేసిందనుకో అని అనగానే, అవునా Appu, thank you so much Appu, అయితే అలాగే చేద్దాం, రేపే మనం ఇక దీనికి ఫుల్ స్టాప్ అనేది పెడదాం అని చెప్పేసేసి ఇద్దరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక ఆఫీసర్స్ వాళ్ళ వాళ్ళ వర్క్స్ చూసుకోవాలి కాబట్టి బాబు పేరెంట్స్ దగ్గర ఎలా ఉన్నారో తెలుసుకుందామని బయలుదేరుతారు. బాబుని ఒక పూట తనకి కావాలని చెప్పేసేసి, లేకపోతే ఇంటికొచ్చి రచ్చ రచ్చే చేస్తానని చెప్పటంతో ఇక రాజ్ బాబును తీసుకొని బయటికి వెళ్తున్నానని చెప్పేసి సుభాష్కి బాబుని ఇచ్చేసి ఇద్దరు అయితే అక్కడి నుంచి దూరంగా ఉంటారు. మళ్ళీ ఈవినింగే బాబును పట్టుకొని ఇంటికి వెళ్ళాలి, లేకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు అనుమానం వస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఈ రకంగా ఉంటారు. అయితే ఈ నిజమైన మాయ బాబుని తీసుకొని తిన్నగా ఇంటికి వెళ్తుంది. ఆఫీసర్స్ వస్తారు, బాబు క్షేమంగా ఉన్నాడు అని చెక్ చేసుకుంటారు, సంతకం కూడా చేసుకుంటారు. కానీ వాళ్ళు తిరిగి వెళ్ళే లోపలే అప్పు డూప్లికేట్ పోలీసులను తీసుకొని వస్తుంది. పోలీసులను తీసుకొని వచ్చిన తర్వాత ఈ బాబు అనాథ బాబు, మరి సుభాష్ గారికి పుట్టిన బాబు అని చెప్పేసేసి సుభాష్ గారి దగ్గర ప్రతి నెల డబ్బులు దొబ్బుతున్నారు మీరు. దీని అంతటికీ అసలు కారణం ఏంటి? ఇప్పుడు గనక మీరు నిజాలు చెప్పలేదే అనుకో, మీరు జీవితాంతం జైల్లో చిప్పకూడు తింటూనే ఉండాల్సిందే అని చెప్పేసేసి కావ్య అప్పు వెళ్ళి మరి కొంతమంది డూప్లికేట్ పోలీసులను తీసుకొని వెళ్ళి మాయ యొక్క నిజ స్వరూపాన్ని చెప్పిస్తూ ఉంటారు. ఇక మాయ తప్పైపోయింది, నేను నిజం ఒప్పుకుంటున్నాను, ఈ నిజాన్ని సుభాష్ గారి కాళ్ళు పట్టుకొని చెప్పేస్తాను అని చెప్పేసి వీళ్ళ దగ్గర వీడియోలు ఉన్నాయి, మళ్ళీ జైల్లో జీవితాంతం కూర్చొని చిప్పకూడు తినాలి అని చెప్పేసేసి అపర్ణ ఇక మన మాయ అయితే ఇంటికొచ్చి నిజం చెప్తాను అని అంటుంది. మరో పక్క మావయ్య గారు ఇక మీరు వెయిట్ చేయక్కర్లేదు, బాబును కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఇంటికి పదండి, నేను ఇంటికే వస్తున్నాం అని చెప్పేసేసి చెప్పంగానే సుభాష్ మాయా ఇద్దరు కూడా బాబును లేకోకుండానే ఇంటికైతే వెళ్తారు. సుభాషు రాజు. మరోపక్క ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళినప్పుడు బాబుని తీసుకొని వెళ్ళారు, వచ్చినప్పుడు బాబుని తీసుకొని రాలేదేంటి, బాబుని అనాథాశ్రమంలోనే వదిలేసి వచ్చారా ఏంటి, ఎందుకంటే కోడలకు అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి అని అపర్ణ నిలదీస్తూ ఉంటుంది. మరోపక్క అప్పు వస్తుంది, కళావతి వస్తుంది. ఇక ఈ నిజమైన మాయను కూడా ఇంటికి తీసుకొని వస్తారు. నిజమైన మాయను ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు తన యొక్క నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టిస్తుంది కావ్య అప్పు. ఇక తను సుభాష్ కాళ్ళ మీద పడుతుంది. నన్ను క్షమించండి అని చెప్పేసేసి మీరు తొందరపడి తప్పు చేశారన్నట్టుగా నమ్మించాను, మీకు బిడ్డ పుట్టకపోయినా బిడ్డ పుట్టినట్టు చేశాను, చివరాఖరకు మీ కుటుంబంలో కొత్త కొత్త సమస్యలను సృష్టించి మీకు మనశ్శాంతి లేకుండా చేసి ప్రతి నెల నేను మీ దగ్గర డబ్బులను దండుకుంటున్నాను అని చెప్పేసి అపర్ణాదేవితో పాటు సుభాష్తో పాటు అందరికీ కూడా నిజమైన మాయ నిజాలు అయితే అన్నీ చెప్పేస్తుంది. ఒక్కసారిగా నిజమైన మాయ నిజాలు చెప్పటంతో ఆఫీసర్సు బాబును ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారో అక్కడికే పంపిస్తారు. నిజమైన మాయను పోలీసులకు అప్పచెప్తారు. ఇక తండ్రి కోసం కొడుకు పడ్డ ఆవేదన, భర్త కోసం భార్య పడ్డ త్యాగం, ఇవన్నీ కూడా ఇంట్లో కళ్ళకు కట్టినట్టు అమ్మమ్మ గారికి అయితే తెలుస్తూ ఉంటాయి. కుటుంబాన్ని ఎంత గౌరవిస్తాడో నా కొడుకు ఈరోజు అర్థమైంది. కొడుకు కడుపు సింహం కడుపున సింహమే పుట్టినట్టుగా రాజ్ తన తండ్రి తప్పు చేయకపోయినా కుటుంబం క్షేమం కోసం, కుటుంబం దగ్గర ఎక్కడ పరువు మర్యాద పోతుందని చెయ్యని తప్పుకు చేశాను అనుకుంటూ శిక్ష అనుభవించాడు. తండ్రి కోసం కొడుకు శిక్ష అనుభవించాడు. అత్త కోసం, అత్త పసుపు కుంకాల కోసం, అత్త కాపురం కోసం కోడలు కూడా ఇంత త్యాగం చేసింది. ఇప్పుడు చెప్పు అపర్ణ, నీ కోడల్ని ఇంటి నుంచి గెంటేస్తాను, మరో పెళ్లి చేస్తాను రాజ్కి అని అన్నావు. ఇప్పటికైనా నా మనవరాలు గొప్పతనం అర్థమైందా? నా మనవరాలు గొప్పతనం తెలిస్తే తన కాళ్ళు కడిగి నెత్తి మీద వేసుకొని జీవితాంతం తనకి రుణపడిపోయి ఉండు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అయితే నట్టింట్లో చెప్తూ ఉంటారు. మరోపక్క రుద్రాని అలానే మాయ ఈ చిత్ర చంప పగలకొట్టడంతో చిత్ర రుద్రాని నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. కళావతి అన్నట్టుగానే రుద్రాని ఉన్ను రాహుల్ది కుక్కతోక వంకరగా అన్నట్టుగా మారరని చెప్పేసేసి ఇంట్లో పని మనుషులను, పాలేర్లను, డ్రైవర్లను తీపించేసేసి ఆ పనులన్నీ కూడా రుద్రానికి రాహుల్కి చేయమని అమ్మమ్మ గారైతే వార్నింగ్ ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కావ్య రాజ్ మధ్య సమస్యలు తొలగిపోయినాయి, బాబు సమస్య తీరిపోయింది. ఇక రాజ్ కళావతిని ఎంతగా ప్రేమిస్తున్నాడో చెప్పటానికి తాపత్రయం పడుతూ ఉంటాడు. ఇక అర్థం చేసుకున్న భార్య, ఇంతకన్నా గొప్ప భార్య తనకు రాదు అని చెప్పేసేసి తన తండ్రి కోసం తాను ఏదో చేస్తే కుటుంబం కోసం కళావతి చేసిన త్యాగాలన్నింటినీ పడిపోయి రాజ్ ప్రేమించడం మొదలు పెడతాడు. కానీ ఇంత త్వరగా ప్రేమిస్తున్నానని మొహం మీద చెప్పేస్తే ఈగో అడ్డొస్తుందని చెప్పేసేసి వన్ సైడ్ లవ్లో మునిగిపోతూ, అంతేకాకుండా తన అంతరాత్మ ఏమో కళావతికి దగ్గరైపో, ఇంతకాలం దూరం అయిపోయావు, కళావతికి దగ్గరైపో అని అంటూ ఉంటే రాజేమో ఆ క్షణం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.